స్టేజీ మీద చందాలు వేసిన వారికి, ప్రైజులు వేసిన వారికి, ఎద్దల జతల యాజమాన్యం వారికి మాత్రమే పర్మిషన్ అండి.
ఫాదర్ అంతేన్ కుమార్ గారు విజయవాడ ఫాదర్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఫాదర్ అంతోన్ కుమార్ గారిని, అలాగే Rentachintala parish priest YL Mareddy father గారిని కూడా ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు జరుగు ఆరుపల్ల విభాగంలో బహుమతి దాతలు మొదటి బహుమతి లఘుమరపు నాగేశ్వరరావు గారు engineer, Shri Balaji civil engineers and real estate Pillotla. రెండవ బహుమతి 50,000 రూపాయలు కీర్తిశేషులు అల్లం కస్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రెహమాన్ రెడ్డి గారు. మూడవ బహుమతి 40,000 రూపాయలు కీర్తిశేషులు గొలమారి మర్రెడ్డి బాలశివరెడ్డి గారి జ్ఞాపకార్థం గొలమారి సునీల్ రెడ్డి గారు. నాలుగవ బహుమతి 30,000 రూపాయలు కీర్తిశేషులు సింగారెడ్డి శివరెడ్డి ఇన్నాసమ్మల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఫాతిమా మర్రెడ్డి గారు ఆక్స్ఫర్డ్ స్కూల్స్. ఐదవ బహుమతి 20,000 రూపాయలు మద్దిరాల నర్సిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మద్దిరాల కృష్ణారెడ్డి గారు, విష్ణురెడ్డి గారు. ఆరో బహుమతి 17,000 రూపాయలు కీర్తిశేషులు కటకం మరీశ్వరరెడ్డి గారు ఎక్స్ సర్పంచ్ రెంటచింతల వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. ఏడవ బహుమతి 14,000 రూపాయలు కీర్తిశేషులు కట్టమూరి శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆంజనేయులు గారు. ఎనిమిదవ బహుమతి 13,000 రూపాయలు Kala seeds private limited Jalna DJM NS Murthy గారు, డిస్ట్రిబ్యూటర్ ప్రియాంక సీడ్స్ ఆదూరు ఇన్నారెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు Rashi seeds private limited distributor Arunaratna seeds YL Mareddy గారు, శ్రీరామ సీడ్స్ ఎంవి రామారావు గారు, ఫాతిమా సీడ్స్ సెంటర్ వైఎఫ్ మర్రెడ్డి గారు, శివతేజ సీడ్స్ సెంటర్ వెన్నా వెంకటేశ్వర రెడ్డి గారు.
తలైవా.
శనగ విత్తనాలు, ఏపిన పప్పులు. శనగ విత్తనాలు, ఏపిన పప్పులు.
SSR BULLS శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జననాయకం తలైవా. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రేపు ఉదయం 8 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తలైవా.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ పచ్చికారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం మార్కాపురం జిల్లా, డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు నిశాంత్ రెడ్డి గారు అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండలం మార్కాపురం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. SSR BULLS సావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి. నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొట్టాలా, పూజా కార్యక్రమం. రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
14వ జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కట్టే శ్రీనివాసరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. కట్టే శ్రీనివాసరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
రేపు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన అండి. రేపు న్యూ కేటగిరీ మా అంచనా 15 నుంచి 18 జతలు రావచ్చని. న్యూ కేటగిరీ విభాగంలో 15 నుంచి 18 జతలు రావచ్చని. నేను చెప్పింది కరెక్టేనండి రాధాకృష్ణ గారు? 15 to 18.
ఓకేనండి, 20 అయినా మీ అంచనా తప్పు కాదు. 4 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జతలో మంచి రసవత్తరంగా ఉంటుంది రేపు కూడా పోటీ. రేపేముంది, వచ్చే 4 రోజులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి పోటీకి వచ్చేటువంటి జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్ జతలు. 3 నిమిషములో ఉన్నది. 14వ జత వారు రావాలని కార్డు కట్టుకుని రెడీగా ఉండాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోనూ 30 సెకండ్లు ఉన్నది. 14 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు. శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత రావాలి. సమయము పూర్తయినది.
సావలి గోపికృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3495 అడుగులు. 3495 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో.